హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు అలసందల కర్రీని అయితే చూపించబోతున్నాను. alasandalu అంటే బీన్స్ అంటారు కదండి, ఇంగ్లీష్లో అయితే బ్లాక్ ఐడ్ బీన్స్ అని కూడా అంటారు వీటిని. అయితే ఇవి రెండు కలర్స్లో ఉంటాయి, వైట్ కలర్లో అలాగే రెడ్ కలర్లో దొరుకుతాయండి. రెడ్ కానీ కొంచెం బ్రౌనిష్ కలర్లో. అయితే నేను ఇవాళ అయితే వైట్ కలర్ బీన్స్ అయితే తీసుకున్నాను. వాటితో ఇలా మంచి సూపర్ కర్రీ అయితే మీకు చూపించబోతున్నాను. మంచి కాంబినేషన్ అండి, పూరీకి చపాతీకి అలాగే రైస్లో కూడా తినొచ్చు. కానీ పూరీకి చపాతీకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. అలాగే చాలా హెల్దీ రెసిపీ అని కూడా చెప్తాను. మంచి ప్రోటీన్ ఉంటుందండి, ఎక్కువ ప్రోటీన్ శాతం ఉంటుంది ఈ అలసందల్లో. అయితే చూడండి, ఇక్కడ నేను ఒక్క బౌల్ అలసందల్ని ముందు రోజు రాత్రే నానబెట్టేసుకున్నాను. రాత్రి మనము పడుకునే ముందు ఇవి నానబెట్టేసుకుని పడుకున్నామంటే పొద్దున్న లేసేసరికల్లా మంచిగా నానిపోతాయి. తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి వేసుకొని ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని దాంట్లోకే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అందులోకి కొన్ని బగారా దినుసులు వేసుకోవాలండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ ఒక రెండు రెండు వేసుకొని, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకొని ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ పసుపుతో పాటు 1 టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. 5 విజిల్స్ అయితే రానివ్వాలి. ఈలోపు 2 టమాటాలను ప్యూరీ పట్టేసుకోవాలండి. అలాగే 2 ఉల్లిపాయల్ని చిన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. నేనైతే చాపర్లో వేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 బగారాకులు కూడా వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని అందులో 3 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే బగారాకులు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఉల్లిపాయలు మనకు తొందరగా మగ్గిపోవాలి అంటే ఇందులోకి మనము కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. కానీ నేను హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని వీటిని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ అనమాట, మరి ఓవర్గా కాదు. ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నారంటే ఇలా మగ్గిపోతాయి. తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా దంచింది వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలని మనం ప్యూరీ అయితే పట్టి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయితేనే మనకు కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు దీన్ని మగ్గించాలన్నమాట. 5 మినిట్స్ మగ్గితే ఇది మనకు మంచిగా పచ్చివాసన అంతా పోతుంది. ఈలోపు చూడండి, ఇక్కడ కుక్కర్ మనకి 5 విజిల్స్ వచ్చాయి కదా. మూత తీసుకొని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకొని చూసారంటే మెత్తగా ఉడికిపోయాయి మనకు bobberlu. alasandalu అంటారు, కొన్ని ప్రాంతాల్లో bobberlu అంటారండి. మేమైతే బొబ్బర్లే అంటాము ఎక్కువగా. ఇప్పుడు ఇందులోంచి ఒక 3-4 స్పూన్ల బొబ్బర్లను తీసుకొని చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది మనము కర్రీలో ఇలా మెత్తగా మిక్సీ పట్టి వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుందండి, టెక్స్చర్ బాగుంటుందన్నమాట. చూడండి, 5 మినిట్స్ తర్వాత కూరనంతా కూడా ఇలా బాగా కలిపేసుకుని టమాటో ప్యూరీ మగ్గిపోయింది, పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవి యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 టీ స్పూన్స్ వరకు కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. అయితే ఉప్పు మనము bobberlu ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి, అలాగే పోపులో కూడా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కూడా వేసుకున్నాము, అందుకని చూసుకొని యాడ్ చేసుకోండి. తక్కువైతే మళ్ళీ చివర్లో యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అన్నీ వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఈ మసాలా పొడులన్నీ కూడా ఈ ప్యూరీలో బాగా కలిసేంత వరకు మగ్గించుకున్న తర్వాత మూత తీసి మళ్ళీ అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న alasandalu, bobberlu వీటితో పాటు వేసేయాలన్నమాట. వాటర్తో సహా ఇందులోకే వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకొని అయితే ఇక్కడ కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎలా కావాలో. మీరు రైస్లోకి చేసుకున్నట్లయితే కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ నేనైతే పూరికి చేస్తున్నాను కాబట్టి కాస్త పల్చగానే చేసుకుంటున్నాను. చూడండి, ఈలోపు మనం పక్కకు తీసి పెట్టిన bobberlu కాస్త చల్లారు ఉంటాయి. వాటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే నేను టమాటో ప్యూరీ చేశాను, అదే మిక్సీ కప్లో వేసేసి చూడండి ఇలా పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న దాన్ని కూడా కర్రీలో వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఇలా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే bobberlu మెత్తగానే ఉంటాయి కాబట్టి కొన్ని తీసుకొని మ్యాషర్తో కొంచెం మ్యాష్ చేసి అయినా వేసుకోవచ్చండి. టమాటో ప్యూరీ వేయడం ఇష్టం లేని వాళ్ళు కూడా ప్యూరీ లాగా అయినా వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా చాపర్లో వేసుకొని లేదా చిన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని గ్రేవీ ఒకసారి చూసుకోవాలండి. మరీ చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఇది ఒక 10 మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వాలి. ఇది ఒక 10 మినిట్స్ పాటు కుక్ అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన అంతా పోయి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి పట్టుకొని మంచి టేస్టీగా అవుతుందన్నమాట. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ అండ్ అలాగే కారం కూడా మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసారంటే ఇలా మనకు కర్రీ అనేది చిక్కబడుతుంది. అలాగే పైకి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేరుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో కసూరి మేతిని అయితే యాడ్ చేస్తున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఆ కసూరి మేతి కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. టేస్టీ టేస్టీ alasandalacurry, bobberlacurry ready అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ ఇష్టం అన్నమాట ఈ కర్రీ. పూరీలోకి చపాతీలోకి అయితే ఇంకా ఎక్సలెంట్ అండి. నేనైతే పూరీలోకి చేశాను ఇవాళ, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మెత్త మెత్తగా bobberlu తింటా ఉంటే అసలు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఎక్కువ కర్రీ పెట్టుకొని తినేస్తాం పూరీలు కూడా, అంత బాగుంటుంది కర్రీ. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు చివరిలో బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బటర్ కానివ్వండి, లేదంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యినైనా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది.
తప్పకుండా ఒకసారి నా ప్రాసెస్లో ఇలా ట్రై చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. పవర్ పోయిందండి, అందుకే మీకు కలర్ అయితే ఇలా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.